లోక రక్షకుడైన యేసు ప్రభువ, సర్వాధికారి నా తండ్రి, సర్వమును సృష్టించి మీ ఆధీనములో ఉంచుకున్న దేవా, మీ అనుజ్ఞ మేరకే సృష్టిలో ప్రతి ఒక్కటి నాయన కదలించబడుతూ చలిస్తూ పనిచేస్తూ ఉన్నాయి. అంత గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉండడం మాకు మీరిచ్చిన గొప్ప భాగ్యం. పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న బిడ్డలందరం కూడా మీ పవిత్రమైన పాదముల మీద మా శిరస్సులు వంచి నమస్కరిస్తూ ఉన్నాం. దయచేసి మమ్మల్ని కనికరించండి. నీ కృప చాటున ఈ రోజు వరకు మమ్మల్ని భద్రపరిచి నడిపిస్తూ వచ్చారు. ఇక ముందు కూడా నీ కాపుదల మా అందరికీ దయచేయమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు తండ్రి. ప్రతి వారి జీవితంలో, ప్రతి వారి కుటుంబంలో ఒక గొప్ప అద్భుతం చేయండి. కుటుంబంలో అందరూ రక్షించబడాలి. ఆ గొప్ప కార్యము చేయమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనము నుండి. ప్రియులరా, ఒక ముఖ్య ప్రకటన. అమెరికా దేశంలో ఆస్టిన్ అనేటటువంటి ప్రాంతంలో ఒక గొప్ప దైవ సేవకులు ప్రభునందు నిద్రించారు. దైవ సేవకులు వసంత్ గారని. ఆ దైవ సేవకుడు కన్నుమూసి బహుశా ఈ వారంలో భూస్థాపన కార్యక్రమం జరగచ్చు. తనకు దేవుడిచ్చిన ఒక చక్కటి భార్య, ఎంతో భక్తిపరురాలు అయిన భార్య, చక్కటి పిల్లలు, బాబు పాప. దయచేసి వారి కొరకు ప్రార్థించండి. ఆ కుటుంబము దేవుని పరిచర్య ఎంతో నమ్మకంగా చేశాది. దేవుని కొరకు ఎన్నో ప్రాంతాలలో ఎన్నో కాన్ఫరెన్సులు పెడుతూ అనేక మందిని ప్రభులకి నడిపించిన చక్కటి కుటుంబం. ఆ దైవ సేవకుడు ప్రభునందు నిద్రించారు. ఈ వారాన ఫ్యూనరల్ కార్యక్రమం జరగచ్చు. దయచేసి ప్రార్థించండి.
మరలా ఒక్కసారి మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచన ప్రారంభం. అహరోను సంతతి వారికి కలిగిన వంతులు ఏమనగా, అహరోను కుమారులు నాదాబు, అబీహు, ఎలియేజరు, ఈతామారు, నలుగురు కుమారులు. నాదాబును అబీహుయను సంతతి లేకుండా తమ తండ్రి కంటే ముందుగా చనిపోయిరి. నాదాబును అబీహు వీరిద్దరికీ సంతానం లేదు. అయితే తమ తండ్రి అయిన అహరోను కంటే ముందుగా వారు చనిపోయారు గనుక ఏలియా ఎలియాజరును ఈతామారును యాజకత్వము జరుపుచూ వచ్చిరి. అహరోను గొప్ప యాజకుడు, మొట్టమొదట ఇశ్రాయేలు ప్రజలకు మొదటి యాజకుడు. ఆ కుటుంబం నుండి వారి పిల్లలు పిల్లలు యాజక ధర్మాన్ని నిర్వర్తించాలి. అయితే ఇక్కడ వాక్యములో సెలవిచ్చిన రీతిగా నాదాబు, అబీహు, ఎలియేజరు, ఈతామారు. నాదాబును అబీహు సంతతి లేనివారు. వారికి వివాహాలు జరిగాయి, సంతానము లేదు. వారిద్దరు కూడా నాదాబు అబీహు అనేటటువంటి వారు తండ్రి కంటే ముందుగా వారు చనిపోయారు. ప్రియులారా, గమనించాలి, ఆ కుటుంబము ఎంత గొప్పగా నష్టపోయాదో చూడండి. రెండవది, మనము నయోమి గ్రంథంలో చూస్తే నయోమి అనేటటువంటి ఆమె భర్త కూడా అటువంటి పరిస్థితే. వారు ప్రియులారా, నయోమి భర్త ఎల్కానా, వారి కుమారులు మహ్లోను, కిల్యోను బెత్లెహేములో వారు నివాసం చేసేవారు. ఆ బెత్లెహేములో కరువు వచ్చిన కారణాన మోయాబుకు వెళ్ళిపోయారు. మోయాబుకు వెళ్ళి అక్కడేదో జీవనం చేసుకుంటూ బ్రతుకు కొనసాగించుకుంటూ ఉన్నారు. ఆ తరువాత మహ్లోనుకు కిల్యోనుకు వివాహాలు జరిగాయి. వారు చేసుకున్నది మోయాబీయురాండ్లనే. మహ్లోను రూతుని, కిల్యోను తరువాత ఓర్ప, వీళ్ళిద్దరిని వివాహం చేసుకున్నారు. పది సంవత్సరాలయ్యాది. కానీ మహ్లోనికి కిల్యోనికి సంతానము లేదు. అయితే మహ్లోను కిల్యోను ఇద్దరూ చనిపోయారు. దైవ జనాంగమ, దయచేసి గమనించాలి, వీళ్ళెందుకు చనిపోయారు? తరువాత బైబిల్లో ఈ రీతిగా చెప్పబడి ఉంది.
దేవుని వాక్యంలో చదువుకున్నట్లయితే యూదా తన సహోదరులను విడిచిపెట్టి తన స్నేహితుడైన అదుల్లాము దగ్గరికి వెళ్ళాడు. ఆయన అక్కడికి వెళ్ళిన తరువాత పూయ అనేటటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. షూయ పెళ్లి చేసుకున్న తరువాత అతనికి ముగ్గురు కుమారులు పుట్టారు. ఏరు, ఓనాను, షేలా అనేటటువంటి కుమారులు. ఏరుకి వివాహం చేశారు. యెహోవా దృష్టికి తాను చెడు నడత నడిచిన కారణాన అతన్ని దేవుడు చంపేశాడు. ఏరు సంతానం లేకుండా చనిపోయాడు. ఇజ్రాయిలీల ధర్మ ప్రకారంగా అన్న చనిపోతే అన్న భార్య అయిన ఆమెని తమ్ముడు వివాహం చేసుకొనవచ్చు. ఇప్పుడు ఏరు తరువాత ఓనాను, ఓనానును తామారు పెళ్లి చేసుకొన్నది. అయితే ఓనాను కూడా తప్పు చేశాడు. తాను తన భార్యతో, వదినతో దాంపత్యం చేసేటప్పుడు సంసారిక జీవితంలో తనకు పుట్టే బిడ్డ తనవాడు కాదు, తన అన్న పేరు ఉంటుంది అని చెప్పి ఆయన తన రేతస్సుని ప్రక్కకు వదిలిపెట్టాడు. సంతానోత్పత్తి కలగజేసే రేతస్సుని ప్రక్కకు వదిలిపెట్టిన కారణాన దేవుడు అతన్ని కూడా చంపేశాడు. వీరు కూడా చనిపోయారు. ప్రియులారా, ఈ విషయాలు మనం బాగా గమనించాలి. వీరందరూ మధ్య వయస్కులోనే చనిపోయారు. ఏరు, ఓనాను అనేటటువంటి వారు. తర్వాత ఎల్కానా పిల్లలు మహ్లోను, కిల్యోను అనేటటువంటి వారు. తరువాత అహరోను యొక్క కుమారులు నాదాబు, అబీహు అనునటువంటి వారు. వీరందరూ సంతానం లేకుండా మధ్య వయస్కులో చనిపోయారు. ఎంత ఘోరమైన కార్యము! అంతేకాదు, దావీదు కుమారుడైన అమ్నోను దావీదు కుమారుడైన అమ్నోను కూడా అలాగే చనిపోయాడు. దయచేసి గమనించాల్సింది, వీరు చావటానికి కారణాలు ఉన్నాయి. దేవుని పిల్లలు దేవుడిచ్చిన సంపూర్ణమైన ఆయుష్తో బ్రతకాలి. అయితే చాలామంది మధ్య ఆయుష్కులుగా చనిపోతూ ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకొని, ఎంతోమంది విషం తాగి ఉరివేసుకొని, చెరువుల్లో బావుల్లో దూకి రకరకాలుగా తమ్మును తాము పొడుచుకొని ఎన్నో విధాలుగా చనిపోతూ ఉన్నారు. దానికి కారణం వారు చేసినటువంటి పాపాలే.
ఈ రోజున వాక్యంలో సెలవిచ్చిన రీతిగా నాదాబు అబీహు అనేటటువంటి వారు ఒక యాజకుని కుటుంబంలో ఉంటూ యాజకుని పిల్లలుగా బ్రతికి వివాహం చేసుకొని సంతానం లేకుండా మధ్య వయస్కులో చనిపోవటానికి కారణాలు ఉన్నాయి. అందుకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాజకుని కుమారులే వివాహమైన వారు. అయితే వారిద్దరూ చనిపోవటానికి కారణాలు లేకపోలేదు. లేవియాకాండం పదవ అధ్యాయం మొదటి వచనం నుండి ఈ రీతిగా చెప్పబడి ఉంది. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులు ఉంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా. యెహోవా తమకు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా అంటే ధూపద్రవ్యము ఆ ధూపం మీద వేయటానికి ధూపద్రవ్యము కూడా ఐదు ప్రత్యేకమైన దినుసులతో తయారు చేయనది. ఒకటి అచ్చ జటామాంసి, రెండు గోపి చందనము, మూడవది సాంబ్రాణి, నాలుగవది ఉప్పు, ఐదవది ప్రియులారా నిమ్మగడ్డి అని వాక్యం సెలవిస్తుంది. అచ్చ జటామాంసి, గోపిచందనము, గంధపు చెక్క, ఉప్పు, సాంబ్రాణి ఈ ఐదు ప్రత్యేకమైన దినుసులను చూర్ణం చేసి ఒక్కొక్క చూర్ణమును సమపాళలో కలపాలి. దీన్ని ధూపద్రవ్యము అని చూర్ణమని అంటారు. అయితే వారు దేవుడు తమకు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తెచ్చారు. బైబిల్ సెలవిస్తుంది, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. నాదాబు అబీహులు ఆ రీతిగా మధ్య వయస్కులోనే దేవుని సన్నిధానంలో నుండి వచ్చిన అగ్ని చేత కాల్చబడి చనిపోయారు. వింటున్న దైవ జనాంగమ, దేవుని పిల్లలు ఈ విషయాన్ని గమనించాలి. ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు మీతో మాట్లాడుటకు సహాయం చేయని ఒకటవ వచనాన్ని చెప్తూ ఉన్నాను. ఆమెన్.